రవీంద్రుని పేరు చెప్పగానే ఎవరికైనా ఎప్పుడైనా జ్ఞాపకం వచ్చేది విశ్వకావ్యం గీతాంజలి. భారతీయ కవితా సౌందర్యాన్ని ఆంగ్లంలో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఆవిష్కరించి నోబెల్ బహుమతిని సాధించిన గీతాంజలి నిజానికి భరతజాతి హృదయాంజలి. ప్రపంచ స్థాయి ప్రముఖులందరూ గీతాంజలిలోని ఠాగూర్ కవితా దృష్టిని ప్రశంసించారు. ఎవరు ఏ విశ్వాసాన్ని అంటిపెట్టుకున్నప్పటికీ, ఏ కాలానికి చెందినా, ఏ రూపంలో దివ్యత్వాన్ని ఆరాధించినా వారి హృదయగత భావాలు గీతాంజలిలో ప్రతిఫలిస్తుంది. అందులోని భావనా వీచికలు వేల హృదయాలలో మాట్లాడాయి. వారి అనుభూతులకు, అనుభవాలకి అక్షర రూపంలో దర్శనమిచ్చాయి. ప్రతి వ్యక్తి అంతరంగాన్ని తట్టిలేపి చైతన్యపరచగల రసవాహిని గీతాంజలి. అది ఎంత విశ్వాత్మకమో అంత ఆంతరింగికం. గీతాంజలిలో మరో విశేషం ఏమిటంటే ఎవరి స్థాయిలో వారి అనుభూతులకు దగ్గర కాగలదు. ఎలాంటి ఆధ్యాత్మికత జోలికి పోని వారికి కూడా కేవలం కవితా దృష్టితో చదివినప్పుడు అత్యద్భుత ప్రేమ లోకాన్ని వారి ముందు ఆవిష్కరిస్తుంది గీతాంజలి. దైవమే లక్ష్యంగా సాగిపోతున్న ఒక సాధకుడు తారసపడితే తనలోని భావాలతో అతడిలోని ఈశ్వరారాధను ప్రాణం పోసి ధ్యేయమూర్తిని మరింత ప్రాణప్రదంగా ప్రేమించవచ్చో నేర్పిస్తుంది. గీతాంజలిలో ప్రేమ ఉంది, భక్తి ఉంది, మానవత్వం ఉంది, శ్రమైక జీవన సౌందర్యాన్ని హర్షించడం ఉంది. రసాస్వాదన చేయగల ప్రతి హృదయానికి హత్తుకోగల ఏదో ఒక లోతైన భావం అందులో దాగి తీరుతుంది. రవీంద్రుని దృష్టిలో ఆధ్యాత్మికత అంటే వేదాంతులు చెప్పినట్లు జీవితం నుంచి, జీవితంలో ఎదురయ్యే సమస్యల నుండి పారిపోవడం కాదు. జీవితం ఎక్కడ ఎలా మొదలైంది అనేది ప్రస్తుతం కాదు, ఎలా ముగింపు చెప్పబోతున్నాము అనేదే ముఖ్యం అన్నదే ఆయన చెప్పారు. జీవన తాత్వికతే తన ఆధ్యాత్మికత అని రవీంద్రుడు స్పష్టం చేశాడు. అటువైపు అడుగు వేసే ప్రతి వ్యక్తి తన వంతుగా ప్రపంచపు బరువు బాధ్యతలు స్వీకరించి తీరాలని ఆయన గట్టిగా భావిస్తారు. అందుకే ఆయన గీతాంజలిలో 11వ గీతికలో ఇలా రాశారు. ఈ గుడి చీకటి మూల ఒంటరిగా ఎవరిని పూజిస్తున్నావు? కళ్ళు తెరిచి చూడు, నీ ఎదురుగా నీ ఈశ్వరుడు లేడు. అతను ఎక్కడున్నాడో కూడా ఆయన ఇలా చెప్తాడు. ఎక్కడైతే గట్టి నేలను రైతు దున్నుతున్నాడో, ఎక్కడ బాట వేయడానికి కూలీలు రాళ్ళు తవ్వుతున్నారో అక్కడ ఈశ్వరుడు ఎండలో వానలో దుమ్ము కొట్టిన బట్టలతో వారి మధ్య తిరుగుతున్నాడు. శ్రమైక జీవన ప్రాముఖ్యతను గుర్తించారు కాబట్టే ఆయన ఇలా చెప్పగలిగారు. ఆయన రైతు కృషిలోనూ, కూలివాని శ్రమలోనూ, పసిబిడ్డ నవ్వులోనూ, సముద్రపు అలలలోనూ, ప్రకృతి సౌందర్యంలోనూ ఒకే విశ్వజనీన ఈశ్వర భావాన్ని దర్శించగలిగారు. ఇలా వివరిస్తూ ఉంటే గీతాంజలిలో ప్రతి గీతిక ఒక ఆణిముత్యమే. ఇంగ్లీషులో గీతాంజలిని రవీంద్రుడు తీసుకొచ్చిన సందర్భం కూడా విశేషమైనదే. రవీంద్రుని 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా 1913లో బెంగాల్ అంతటా కోలాహలంగా ఉత్సాహాలు జరిగాయి. అప్పటికే దేశవ్యాప్తంగా ఆయన కవిగా, సాహిత్యవేత్తగా, సంగీతజ్ఞుడిగా ప్రసిద్ధి చెందారు. 1903 నాటికే ఆయన రచనలన్నీ బెంగాలీ భాషలో 9 సంపుటలుగా పాఠకులకు చేరాయి. అందువల్ల ఆయన 50వ పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా అతని అభిమానులు నిర్వహించారు. ఈ ఆడంబరాలు, కోలాహలాలు అతని మనసుకి చికాకుగా అనిపించాయి. కొంతకాలం దూరదేశానికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలని కొడుకు కోడలతో కలిసి ఇంగ్లాండ్ బయలుదేరారు. నౌకలో సుదీర్ఘ ప్రయాణం కూడా ఆయనకు కొంత విసుగు పుట్టించింది. ఈ ప్రయాణంలోనే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఇంగ్లాండ్లోని తన సాహితీ వ్యాసంగం గురించి, కవిత్వం గురించి, భారతీయ సాహిత్యం గురించి అక్కడ కవి పండితులతో చర్చించడానికి భాషాపరమైన ఇబ్బందులుంటాయని భావించారు. ఈ సమస్యను అధిగమించడానికి తను అంతవరకు బెంగాలీలో రాసిన కవిత్వాలన్నీ ఆంగ్లంలోకి అనువదిస్తే బాగుంటుందనే అభిప్రాయానికి వచ్చారు. అలా తన కవిత్వాన్ని కొంతవరకు ఆంగ్లంలోకి అనువదించడం ఆ నౌకలోనే మొదలుపెట్టారు. బెంగాలీ గీతాంజలి నుంచి కొన్ని గీతాలు, ఇతర సంపుటా నుంచి మరికొన్ని గీతాలు ఇంగ్లీష్లోకి అనువదించారు. అవన్నీ 103 గీతాలతో ఒక సంపుటిగా మారాయి. అదే ఇంగ్లీషు భాషలో గీతాంజలిగా విలియం బట్లర్ ఎర్ట్ ముందు మాటతో 1913 మార్చిలో ప్రచురితమైంది. ఆ ఏడాది సెప్టెంబర్ లోపనే 13 సార్లు అది పునర్ముద్ర జరిగింది. ఈ గీతాంజలికి ఆ ఏడాది నవంబర్ 13న నోబెల్ బహుమతి లభించింది. దానిని అందుకున్న తొలి భారతీయుడుగానే కాదు, ఆసియా ఖండంలో తొలి కవిగా రవీంద్రుడు గుర్తింపు పొందాడు. రవీంద్రుడు అప్పటి వరకు రాసిన కావ్య సంపుటాల నుంచి 103 గీతాలను ఎంపిక చేసి ఆంగ్ల గీతాంజలిని రూపొందించారు. అందులోకి ఏ ఏ సంపుటాల నుంచి ఆయన ఎన్ని గీతాలను ఎంపిక చేశారో ఒక్కసారి పరిశీలిస్తే, బెంగాలీ గీతాంజలి 58 గీతాలు, గీతామాల్య 5 గీతాలు, ఖేయా 11, శిశు 3, చైతాలి 1, కల్పన 1, స్మరణ్ 1, ఉత్సర్గ 1, నైవేద్య 14, చయనిక 3, గీత వితాన్ 5 అనే సంపుటాల నుంచి ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. ఆంగ్ల గీతాంజలికి నోబెల్ బహుమతి రాకముందే 1913 అక్టోబర్ నాటికే గీతాంజలికి తొలి తెలుగు అనువాదం వెలువరింది. అనువాదకులు ఆదిపూడి సోమనాథంరావు గారు. ఆయన గీతాంజలి తేట గీతి పద్యాలతో అనువదించారు. పిఠాపురంలోని విశ్వజన మనోరంజని ముద్రాక్షరశాల ద్వారా దీనిని ప్రకటించారని నివేదన సంకలనకర్త మోదుగురు రవికృష్ణ స్పష్టం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 100 వరకు గీతాంజలి తెలుగు అనువాదాలు వచ్చి ఉంటాయని తెలుస్తోంది.
గీతాంజలిని తెలుగులోకి అనువదించిన వారిలో మా తెలుగు తల్లికి గీత రచయితైన శంకరంబాడి సుందరాచారి, బెల్లంకొండ రామదాసు, చలం, కొంగర జగ్గయ్య ఇలా ఎంతో మంది ఉన్నారు. గీతాంజలితో పాటు ఠాగూరు కవిత్వంలో కొన్నిటిని అనువాదం చేసి వాటిని కూడా కలిపి గీతాంజలిగా ప్రచురించిన వారు కూడా ఉన్నారు. అముద్రికంగా ఉండిపోయిన గీతాంజలి అనువాదం కూడా 50కి పైగా ఉంటాయని ఒక అంచనా. ఇంగ్లీష్ గీతాంజలిలోని 35వ గీతాన్ని ఎక్కడ మనసు నిర్భయంగా సంచరిస్తుందో అనే కవిత వివిధ అనువాదకులు ఎలా అనువదించారో స్పష్టం చేస్తూ 100 మంది చేసిన అనువాదాలను గుంటూరులోని సాంస్కృతిక సంస్థ ద్వారా 2014లో నివేదన పేరుతో మోదుగురు రవికృష్ణ ప్రకటించారు. తెలుగులో గీతాంజలి అనువదించిన వారిలో అత్యధిక శాతం మంది ఇంగ్లీషు గీతాంజలిని ప్రామాణికంగా తీసుకున్నారు. ప్రస్తుత అనువాదం రవీంద్రుని గీతాంజలి కూడా ఇంగ్లీషు మూలాన్ని అనుసరించే రూపొందించబడినది. Rabindranath Tagore గీతాంజలి ప్రతి ఒక్కరు మనసులో గెలుచుకున్న ఒక హృదయాంజలి. ఇంకెందుకు ఆలస్యం, రవీంద్రుని రసాత్మిక గీతాంజలిని ఆస్వాదించండి. ఎన్నో సుందరమైన అనుభూతులను, అనుభవాలను పొందండి.